దిగురా, ఒరే నువ్వు దిగురా.
పెట్టాలో తీసుకెళ్ళిపోతాను.
దిగురా, ఒరే నువ్వు దిగురా.
srikakulam జిల్లా ఎం సింగపురంలో మద్యం మత్తులో యువకుడు హల్చల్ చేశాడు. తాగడానికి డబ్బులు ఇవ్వలేదని విద్యుత్ తీగలపై పడుకున్నాడు. వెంటనే స్పందించిన గ్రామస్తులు ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేయడంతో ప్రమాదం తప్పింది. ఆ యువకుడికి ప్రమాదం తప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు రాము అందిస్తారు. రాము చెప్పండి.
ఏదైతే ఉమ్మడి srikakulam జిల్లా పాలకొండ మండలం ఎం సింగపురం గ్రామంలో వెంకన్న అనే యువకుడు హల్చల్ చేశాడు. ముఖ్యంగా చూసుకుంటే నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వృద్ధాప్య పింఛన్లో భాగంగా ముప్పై ఒకటవ తారీఖున ఇవ్వడంతో ఎవరైతే వెంకన్న తల్లికేమో థర్టీ ఫస్ట్ వేడుకల కోసం మద్యం కోసం డబ్బులు డిమాండ్ చేశాడు. అయితే తల్లి ఇవ్వనని చెప్పడంతో ఏదైతే యువకుడితో సంబంధించిన ఇంటి ముందు ఉన్న ఆ త్రీ ఫేస్ లైన్ వైర్లపై ఆ పోల్ గుండా వెక్కి వైర్లపై పడుకొని కొంతసేపు హల్చల్ చేశారు. అయితే ఎవరైతే వెంకన్న కరెంటు పోలు ఎక్కుతున్నారనే సమాచారం ఊర్లో ఉన్న ఆ పక్క వాళ్ళకి కేకలు వేసి చెప్పడంతో ఆమె తల్లి ఇది వెంటనే స్పందించిన గ్రామస్తులు దగ్గర ట్రాన్స్ఫార్మర్ ని ఆఫ్ చేశారు. అదే ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేసిన తర్వాత వెంకన్న అయితే తీగల మీద సుమారు రెండు గంటల సేపు హల్చల్ చేశాడు. తనకి మందు కోసం డబ్బులు ఇస్తే గానీ దిగే పరిస్థితి లేదనేసి చెప్పడంతో స్థానికులు హండ్రెడ్ కు అదేవిధంగా అగ్నిమాపక సిబ్బందికి కూడా సమాచారం ఇచ్చారు. అయితే గ్రామ పెద్దలు ఆయన్ని ఒప్పించి మందుకి డబ్బులు ఇస్తాము దిగమని చెప్పి డబ్బులు చూపిస్తే గానీ దిగనని చెప్పడంతో గ్రామస్తులు వేరే గత్యంతరం లేక ఆ మందుబాబుకైతే డబ్బులు చూపించారు. ఈ క్రమంలో మందుబాబు అయితే దిగాడు. దిగడంతో పెను ప్రమాదమే తప్పింది అనుకోవచ్చు. ఎందుకంటే నిత్యం కరెంట్ ఉంటున్న త్రీ ఫేస్ లైన్ పై ఈయన ఎక్కడంతో గమనించి ఆ ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేయడం వల్లే ప్రమాదం ఇదైందని చెప్పారు. తర్వాత దిగిన తర్వాత గ్రామస్తులందరూ కూడా యువకుడికి దాహశుద్ధి కూడా చేశారు, ఎప్పుడు ఇలాంటి పనులు చేయకు అనేసి. ఆ అయితే ఈ ఘటనపై జిల్లా వ్యాప్తంగా కొంత హల్చల్ చేసింది అనుకోవచ్చు. అదేవిధంగా కొంత ట్రోల్స్ కూడా అవుతుంది. ఏదైతే సోషల్ మీడియా మాధ్యమంలో యువకుడు పడుకున్న విన్యాసాలు, తీగలపై ఆయన చేస్తున్న విన్యాసాలు సర్కస్ ఫీట్ తలపించేలాగా ట్రోల్స్ అవడంతో ఈ న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా ప్రజలైతే దీన్ని కొంత ఎంజాయ్ చేస్తున్నారు. అదేవిధంగా మందు ఎంత పని చేస్తుంది అని కూడా ఒక రూమర్స్ అయితే వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వరలక్ష్మి.
Right right Ramu.